యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. నా పేరు మిట్టపల్లి వెంకటేష్. నేను ఆర్ఎంపీ డాక్టర్ను మరియు కేవై ఇండస్ట్రీస్ డైరెక్టర్ను మరియు శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ డైరెక్టర్ను. కావున ప్రజలందరికీ ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా నేను నా యొక్క ప్రియమైన ప్రజలందరికీ కూడా ఈ యొక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను కొన్ని ఇక్కడ విషయాలు ప్రజలతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా మా పట్ల అభిమానంతో, ప్రేమతోటి మీరు ఈ యొక్క వీడియోను చూడాలని, మా పట్ల గౌరవంతో మా యొక్క వీడియోని చూసినట్లయితే మనకు ఎంతో విధంగా మనకు కొన్ని విషయాలు తెలుసుకున్న వాళ్ళం అవుతాం. తప్పకుండా ఈ వీడియో చివరిదాకా చూడండి. చూసి 10 మందికి ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో లైక్ చేయండి. మీకు షేర్ చేసినట్లయితే మరిన్ని వీడియోలు కొన్ని, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరికొన్ని వీడియోలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క మంచి విషయం సబ్జెక్ట్ మీకు చేరే విధంగా మేము వీడియోలు చేస్తాము. సమాజంలో జరిగేటువంటి ఎన్నో రకాల విషయాలపైన, సమస్యలపైన మేము వీడియోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా మేము ఈ వీడియోలు చేస్తాము. కాబట్టి నేను ఈరోజు చెప్పేది ఏమనగా, మహాశివరాత్రి అంటే ఆ మహాశివుని యొక్క ఒక పర్వదినం అని అర్థం. ఆ మహాశివుడు తన యొక్క లోక కళ్యాణం కోసం చేసిన ప్రయత్నంలో తనకు ఆ మహాశివునికి ఒక గొప్ప దినంగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సృష్టికి లయలకు కారకుడైనటువంటి వాడు శివుడు. అటువంటి శివుని యొక్క పూజ చేసిన వారికి, అటువంటి పార్వతి పరమేశ్వరుల పూజ చేసిన వారికి ఈ యొక్క లోకంలో మంచి జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. శివునికి చాలా రకాల, అంటే పువ్వులతోటి కానీ, పండ్లతోటి కానీ, తర్వాత అభిషేకాలు చేస్తుంటారు. మరి ఇవన్నీ పూజలు చేయడం వల్ల ఆ శివునికి ఈరోజు ఇష్టమైన దినం రోజు కాబట్టి ఎవరైతే ఈరోజు ఆ శివునికి పూజలు చేస్తారో, ఆ శివునికి నైవేద్యాలు పెడతారో, శివునికి ఇష్టమైనటువంటి ఆ అభిషేకాలు కానీ, పువ్వులు కానీ, పండ్లు కానీ సమర్పించి తమకున్న స్తోమతను చాటుకొని ప్రజలందరూ కూడా తన భక్తిని నిరూపించుకున్నట్లయితే ఆ శివుడు అనుగ్రహించి ప్రశాంతంగా ఉన్నటువంటి శివుని యొక్క మనసు మనపై పడి మన పట్ల ఆ ప్రేమ చూపించి తన బిడ్డలమైన మనం ఆ పరమశివుడు మనకు అనుగ్రహం కలిగి, ఆశీర్వాదం కలిగి మన జీవితంలో పడుతున్న కష్టాలు, నష్టాలు పోయి సుఖ సంతోషాలు జీవించేటువంటి మనకు భాగ్యం కలుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఏ కష్టాల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా ఈరోజు మాత్రం తప్పకుండా శివాలయాలకు వెళ్ళి శివుని అభిషేకం చేయండి, శివునికి పూలు సమర్పించండి, శివునికి పండ్లు సమర్పించండి, నైవేద్యం సమర్పించండి. శివునికి పాలతో కానీ రకరకాలైనటువంటి జల అంటే గంగా జలాలతో అభిషేకం చేసినట్లయితే ఆ శివుని అనుగ్రహం కలిగి శివునికి ఆ పారవశ్యంతో పార్వతీదేవి శివుడు మనలను అనుగ్రహించి ఆ గంగాదేవి అనుగ్రహం కలిగి మనకు కోరుకున్న కోరికలు నెరవేరి, అనుకున్న పనులు నెరవేరి, మన జీవితంలో పడుతున్న కష్టాలు పోయి మంచి రోజులు వస్తాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ అనాది కాలం నుంచి వస్తున్న ఈ ఆచార సాంప్రదాయాలు, హిందూ సంప్రదాయాలు తప్పకుండా ఈ యొక్క సనాతన ధర్మమైనటువంటి మన హిందూ సాంప్రదాయాలను ప్రజలు గౌరవించి ప్రతి సంవత్సరం కూడా శివరాత్రిని ఎన్నో రకాల పండుగలను జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ శివరాత్రి అనేది హిందువులకు పవిత్రమైన పండుగ. ఈ శివరాత్రి రోజు శివభక్తులకు చాలామందికి ఇది గొప్ప పండుగ. ఎందుకంటే తెలంగాణలో ఈ యొక్క ఫిబ్రవరి నెల వచ్చేటువంటి పండుగ శివరాత్రి. ఎందుకంటే ప్రశాంత వాతావరణము, పచ్చటి పొలాలు, చిగురించేటువంటి చెట్లు, వీటి మధ్య ప్రశాంత వాతావరణంలో ప్రజలు పంటలు వేసుకొని ప్రశాంతంగా ఉన్న సమయంలో ఆ శివుడు కొలువుదీరి ప్రజలకు సంతోషంగా ఉన్న సమయంలో ఈ యొక్క వరాలు ఇవ్వడానికి శివుడు సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఈ యొక్క లోక కళ్యాణం కోసం పరమశివుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. ఆ యొక్క శివుని అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ యొక్క రోజు పూజలు, పురస్కారాలు, అన్ని రకాల మంచి పనులు చేసి భక్తి భావనతోటి గంగస్థానానికి వెళ్ళి గంగస్థానం ఆచరించి నూతన వస్త్రాలు అలంకరించి ఎలాంటి తప్పులు చేయకుండా, ఎలాంటి ఇతరుని బాధ పెట్టకుండా, ఎలాంటి ఎవరిని మోసం చేయకుండా మంచి మనసుతోటి పూజలు చేసినట్లయితే తప్పకుండా ఆ శివుని అనుగ్రహం కలిగి ప్రజలకు మంచి జరుగుతుంది, లోకరక్షణ జరుగుతుంది. తప్పకుండా అందరూ కూడా ఈ శివరాత్రి రోజు శివుని యొక్క పూజా విధానం తెలుసుకొని శివుని యొక్క ఆరాధన చేసి శివునికి జాగారం అంటే ఒక్క పొద్దులు అంటారు కదా, ఆ ఒక్క పొద్దులు కూడా ఉండి మీరు జాగారం చేసినట్లయితే తప్పకుండా ఆ శివుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు ఎల్లవేళలా కరుణ కటాక్షాలు ప్రదర్శించి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భావిస్తున్నాను. తప్పకుండా ఈ యూట్యూబ్ ఛానల్ మా శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో చూసి తప్పకుండా మా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. తప్పకుండా మరిన్ని మీకు మంచి మంచి వీడియోలు భక్తి భావాలకు సంబంధించినవి కావచ్చు, లేదంటే ఎన్నో రకాల సమస్యల మీద కానీ మేము వీడియోలు చేస్తాము. తప్పకుండా మా వీడియో చూడండి, చూసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చూసే వారందరికీ మా యొక్క ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ, మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you for watching for the video.